సోషల్ మీడియా ఎవరినైనా ఆకాశానికి ఎత్తేస్తుంది. ఈ విషయం గతంలో కూడా ఎన్నోసార్లు రుజువైంది. సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయిన ఎంతో మంది మనం చూస్తూనే ఉంటాం. వీధుల్లో తిరుగుతూ పల్లి బఠానీలు అమ్ముకునే కచ్చాబాదం భువన్ బద్యాకర్, నాగ్పూర్ చాయ్వాలా డాలీ, హైదరాబాద్లో రోడ్డు పక్కన ఫుడ్ స్టాల్ నిర్వహించే కుమారి ఆంటీ, ఇలా ఎంతో మంది సోషల్ మీడియా చొరవతో ఓవర్ నైట్లోనే స్టార్లుగా వెలిగిపోయారు, ఎక్కడికో వెళ్ళిపోయారు. తాజాగా మరో యువతి ఇప్పుడు సోషల్ మీడియాలో హైలైట్ అవుతోంది. 144 ఏళ్లకొకసారి జరిగే ఈ mahakumbhamela ప్రయాగరాజ్లో జరుగుతోంది. ఇక్కడ జరిగే మహాకుంభమేళాలో మొనాలిసా అనే యువతి ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. పూసల దండలు అమ్ముకునే మొనాలిసా భోస్లే రాత్రికి రాత్రే ఇంటర్నెట్ సెన్సేషన్ అయిపోయింది. అమాయకపు చూపులతో ఆకట్టుకునే రూపంతో మొనాలిసా కుర్రాళ్ల మనసుల్ని కట్టిపడేసింది. నీలిరంగు కళ్లతో కుంభమేళాకు వచ్చిన వారిని విపరీతంగా ఆకట్టుకుంటోంది. సోషల్ మీడియా ఆమెను ఆకాశానికి ఎత్తేసింది. మొనాలిసా వీడియోలకు మిలియన్ల వ్యూస్ కూడా వస్తున్నాయి. అయితే మొనాలిసా వద్ద పూసల దండలు కొనేవారు తక్కువైపోయి ఫోటోలు వీడియోలు తీసుకునేవారు ఎక్కువ కావడంతో మొనాలిసా తండ్రి ఆమెను ఇంటికి పంపేశాడని తెలుస్తోంది. ఇదిలా ఉండగా టాలీవుడ్కు చెందిన కొందరైతే మొనాలిసాకు సినిమా అవకాశాలు కూడా ఇవ్వడానికి రెడీ అయిపోయినట్లు చెప్తున్నారు. ఏదేమైనా ఈ బ్రౌన్ బ్యూటీ స్వచ్ఛమైన చిరునవ్వు, అమాయకత్వం లక్షల మంది నెటిజన్లను ఆకర్షిస్తోంది.
Nellore విజయ కేతనం, తిరుపతి విజయోత్సవం, విజయవాడ వీర విహారం. Nellore జిల్లా ప్రజలకు ఎంతో రుణపడి ఉన్నాము. సకుటుంబ షాపింగ్ ప్రపంచం. Here we are, Nellore people, love you, love you, Nellore people. Here we are, Nellore people, love you, love you, Nellore people.
Nellore వస్త్ర వైభవాన్ని తెలుగు నేల నలుచెరగులా విస్తరిస్తోంది Shubhamastu shopping mall. Shubhamastu shopping mall, DRC centre, Nellore.
సకుటుంబ shopping ప్రపంచం.